Hi friends, welcome back to my channel Harika Stories. మేమైతే మా ఊరికి వచ్చాము. సో నా sarees అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. amma sarees కనిపించాయి. ఎన్ని sarees ఉన్నాయో pattu saree collection అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఒకసారి మీకు కూడా చూపించేద్దాం అనేసి అన్ని బయటకు పెట్టేశాను. సో మీరు కూడా చూసేయండి. సో ఫస్ట్ అయితే అమ్మ పెళ్లి టైంలో sarees చూపిస్తాను. ఇది చూడండి, మంచి ఆరెంజ్ షేడ్ శారీ, దానికి బాటిల్ గ్రీన్ అనమాట బార్డర్ అండ్ పళ్ళు. ఎంత బాగుందో. వాళ్ళ మ్యారేజ్ వచ్చి 96లో, 28-29 ఇయర్స్ అవుతుంది. అయినా కూడా ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నారో sarees. అప్పుడన్నీ ఇలానే వచ్చాయి కదా, స్మాల్ బార్డర్స్. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇవన్నీ చూసుకుంటుంటే అసలు ఆ టైం మెమరీస్ గుర్తొస్తాయేమో కదా. ఇది కూడా పెళ్లి టైం శారీ, నాకైతే చాలా నచ్చింది ఇది. ఖచ్చితంగా నేను ఎప్పుడొకసారి మంచిగా బ్లౌజ్ సెట్ చేసుకొని స్టైల్ చేస్తాను. చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చింది. చిన్న చిన్న బూటీస్, ఎంత క్లాస్గా ఉంది కదా. మళ్ళీ ఇట్లాంటి sarees అని ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అని చెప్పి చాలా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి sarees కూడా. నెక్స్ట్ ఇంకో పాచి గ్రీన్ కలర్ శారీ. అబ్బా, ఇవన్నీ నాకు నిజంగా చూస్తుంటే మంచిగా ఇప్పుడు కట్టినా కూడా చాలా బాగుంటాయి ఈ sarees అనిపిస్తుంది. చూడండి, మొత్తం సెల్ఫ్లోనే వచ్చింది ఇది. అండ్ దీనికి మళ్ళీ ఎక్స్ట్రా స్టైలింగ్ కూడా చేశారనమాట. ఇట్లా అప్పట్లో ఈ వర్క్ అట్లాంటివన్నీ కొద్ది రోజులు ట్రెండింగ్ ఉండే కదా, సో అట్లా కింద బార్డర్ వరకు వర్క్ చేయించుకున్నారు. అండ్ కొంగు పాటలో కూడా ఇట్లా తణుకులు ఇలా కొట్టుకున్నారనమాట. నాకు తెలిసి 2-3 శారీస్కి ఇట్లా చేసుకునింది. తర్వాత మళ్ళీ ఇది ఓల్డ్ ఫ్యాషన్ అనిపించి కట్ చేసుకున్నట్టుంది. బట్ ఈ శారీ అయితే చాలా బాగుంది, కలర్ నాకు ఇట్లా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ అయితే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. కలర్ మంచి పేస్టల్ కలర్ కదా, అంటే పేస్టల్ కలర్స్ ఇప్పుడు ట్రెండింగ్ ఓకే, బట్ అప్పట్లోనే ఇంత మంచి కలర్ సెలెక్ట్ చేసుకుంది, చాలా బాగుంది. బార్డర్ కూడా చూసారా, అప్పుడు మ్యాక్సిమం అన్ని స్మాల్ బార్డర్సే కదా, బట్ దానికి మళ్ళీ ఇట్లా డిజైన్ ఇచ్చారనమాట. ఇదైతే నేను చాలాసార్లు ట్రై చేశాను, బ్లౌజ్ కోసం కూడా చాలా వెతికాను, ఎగ్జాక్ట్ షేడ్ నాకు దొరకలేదు. అండ్ అప్పుడు డైయింగ్ ఇట్లాంటివన్నీ తెలియదు కదా. ఇప్పుడైతే హ్యాపీగా మంచిగా ఖచ్చితంగా బ్లౌజ్ డై చేయించుకుంటా, సేమ్ కలర్లో స్టైల్ చేస్తాను డెఫినెట్గా. ఓల్డ్ శారీస్లో ఇది లాస్ట్ వన్ అనమాట. అండ్ చాలా వరకు ఇంకా ఫ్యాబ్రిక్ అంతా లైక్ కలర్ షేడ్ అయిపోయి అట్లా ఉన్నాయి, అవి ఎవరికో ఇచ్చేసిందంట. బట్ ఇవైతే అట్లానే పెట్టుకుంది. ఇది కూడా మంచి గ్రీన్ షేడ్, చాలా బాగుంది. ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ చెక్స్ కూడా లైక్ ఈక్వల్ చెక్స్ కాదనమాట, ఇట్లా అన్ఈవెన్గా లైన్స్ వచ్చేసినాయి. అండ్ దీని మీద బూటీస్ కూడా 2-3 డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి.
బాగుంది అసలు ప్యాటర్న్ మాత్రం. ఆ పెళ్ళప్పుడు అమ్మ ఏ sarees తీసుకుందో అవి చూపిస్తాను ఒకసారి. ఇది ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. యాక్చువల్లీ ఇది నాకు బాగా నచ్చింది. ఈవెన్ నేను కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఇట్లా మొత్తం ఇట్లా ఫ్లోరల్ స్టైల్లో వచ్చింది, బార్డర్ ఇలా వచ్చింది అనమాట. Two sides same border. So నేను ఒక పని చేస్తానండి, లైక్ నాకు ఏదైనా sarees నచ్చాయనుకోండి, టూ సైడ్స్ బార్డర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఈవెన్ amma sarees అయినా ఒక సైడ్ అమ్మ యూజ్ చేసుకుంటుంది, ఇంకొక సైడ్ నేను అట్లే పెట్టుకుంటాను అనమాట. లైక్ వేరే ఫ్యాబ్రిక్ తెచ్చుకొని బార్డర్ అటాచ్ చేసి నేను కూడా బ్లౌజ్ చేపించుకుంటాను. లైక్ మనకు నచ్చినప్పుడు హ్యాపీగా మనం కూడా కట్టుకోవచ్చు కదా అన్నట్టు. అండ్ ఇది కూడా నేనే సెలెక్ట్ చేశాను. నా పెళ్లి కూతురు శారీ కూడా ఆల్మోస్ట్ ఈ కలరే, సో మ్యాచింగ్ లాగా ఉంటాం అన్నట్టు. నాది మొత్తం సెల్ఫ్ అనమాట. ఇది వచ్చేసి ఇట్లా సీ బ్లూ వచ్చింది బార్డర్, అండ్ బ్లౌజ్ కూడా ఇట్లానే వచ్చింది అనమాట. బాగుంది ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా, ఇది మనకైనా కూడా చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో. లైక్ ఇట్లా స్కై బ్లూ షేడ్కి డార్క్ బ్లూ బార్డర్ అనమాట. అండ్ బార్డర్ కూడా ఇలా చాలా పెద్దగా ఇచ్చేసారు. కలర్ కాంబినేషనే హైలైట్ ఉంది కదా. దీనికైతే నేను బ్లౌజ్ మగ్గం వర్క్ కూడా చేయించుకున్నాను ఈ రాయల్ బ్లూ కలర్లో. ఇప్పటి వరకు అయితే కట్టలేదు, నెక్స్ట్ ఎవరిదైనా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేస్తా. నెక్స్ట్ కూడా బ్లూ షేడ్లోనే. అండ్ మా ఊరు తాడిపత్రి అనమాట. మాకు దగ్గరలో నర్సాపురం అని ఒక ఊరు ఉంటుంది. అక్కడ చాలామంది పట్టు చీరలు నేస్తారు. అంటే లైక్ కాస్ట్లీ కాస్ట్లీ హెవీ డిజైన్స్ అట్లా కాదు, ఇట్లా సింపుల్ డిజైన్స్లో పట్టు చీరలు నేస్తారనమాట. క్వాలిటీ చాలా బాగుంటాయి అండ్ ప్యూర్ పట్టులో కూడా దొరుకుతాయి. సో అక్కడ కూడా చాలా తీసుకున్నారు మా అమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, అట్లా రెగ్యులర్గా అక్కడ కూడా తీసుకుంటుంటారు pattu sarees. చూడండి బాగుంది కదా శారీ. అండ్ బార్డర్ కూడా డిఫరెంట్ ఇచ్చేసాడు. ఇక్కడేమో ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు, ఆల్మోస్ట్ సెల్ఫ్ లాగా కనిపిస్తుంది, బట్ ఇట్లా స్మాల్ బార్డర్ ఇచ్చారనమాట పైన. అండ్ పళ్ళు వచ్చేసి ఆపోజిట్ ఇచ్చారు, ఇలా పింక్లో ఇచ్చారు. బ్లూ అండ్ పింక్, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఈ శారీ వచ్చి నా పెళ్లి టైంలో ధర్మవరంకి షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ మాకు తెలిసిన అంకుల్ ఉన్నారనమాట, ఆయన గిఫ్ట్ చేశారు. లెమన్ ఎల్లో కలర్ ప్లస్ ఇట్లా స్కై బ్లూ బార్డర్తో. అండ్ శారీ మొత్తం కూడా మనకు సిల్వర్ జరీ వచ్చిందనమాట. ఈవెన్ ఇక్కడ బార్డర్, ఈ డిజైన్, ఈ జరీ అంతా కూడా సిల్వర్ షేడ్లో. ఇదైతే నేను ఎప్పుడు కట్టుకోలేదు. అండ్ నా పెళ్ళప్పుడు హల్దీకి అందరూ మాక్సిమం ఎల్లో షేడ్స్ వేస్తారు కదా, సో అమ్మ కొంచెం హైలైట్ అవుతుంది లెమన్ ఎల్లో వేసుకుంటే అని చెప్పి అమ్మకి బ్లౌజ్ స్టిచ్ చేయించాను అనమాట. బాగుండే శారీ అయితే. ఇంకొకటి వైలెట్ కలర్ శారీ.
దీనికైతే బ్లౌజ్ తీసుకున్నాను అనమాట నేను. ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా బఫ్ హ్యాండ్స్ లాగా పెట్టి స్టిచ్ చేయించుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇట్లా మ్యాంగో డిజైన్ వచ్చింది, కాపర్ జెరీ ప్లస్ సిల్వర్ జెరీ అనమాట. అండ్ బార్డర్ కూడా దాంట్లో కూడా ఇట్లా మ్యాంగో వచ్చి మళ్ళీ ప్లెయిన్ బార్డర్ లాగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ షేడ్ కదా, నాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఒకసారి కట్టుకున్నాను ఆల్రెడీ. ఫొటోస్ ఏమన్నా ఉంటే అటాచ్ చేయడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకొక శారీ చూపిస్తాను. ఇది మంచి ప్యారెట్ గ్రీన్ షేడ్. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ షేడ్, కింద పింక్ బార్డర్ వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే. ఇది అప్పట్లోనే 20,000 అలా పడినట్టుందండి, మంచి క్వాలిటీ. సో శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. బార్డర్ కూడా చూడండి, ఇట్లా పైన కింద జెరీ బార్డర్ ఇచ్చేసి మిడిల్ పార్ట్ అంతా పింక్లో పీకాక్స్ హైలైట్ చేశారు జెర్రీతో. చాలా క్లాస్గా ఉంది శారీ అయితే. అండ్ మీకు ఇంకొకటి చెప్పాలా, అనిల్ లైక్ మా పెళ్లి చూపుల్లో కూడా నేను ఈ శారీ కట్టుకున్నాను అనమాట, బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకొని. అండ్ ఇది కూడా మా బావ పెళ్ళికి ఏమో తీసుకున్నట్టుంది శారీ. ఇది కూడా నాకు చాలా నచ్చింది. లైక్ పెళ్ళికి ముందు ఎవరైనా ఫస్ట్ sarees కట్టాలి అని అంటే మనకు అమ్మ శారీసే గుర్తొస్తాయి కదా. సో అప్పుడు నేను పట్టు ఫ్యాన్సీ sarees అయితే కొనేదాన్ని, కానీ pattu sarees అసలు తీసుకునేదాన్ని కాదనమాట. అంటే మన టైం వచ్చేసరికి మళ్ళీ అవి ఓల్డ్ మోడల్స్ అయిపోతాయేమో అట్లా అనిపించేది. బట్ ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే మాత్రం pattu sarees కట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుండే. అందుకనే చెప్పాను కదా, బ్లౌజెస్ సెట్ చేసుకుంటాను, అమ్మ శారీ ఏది నచ్చితే అది తీసేసుకుని కట్టేసుకోవడమే. చూడండి, ఇది గ్రీనిష్ గోల్డ్ షేడ్ అనమాట. లైక్ శారీ మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ లాగా వచ్చేసింది. బార్డర్లో ఇట్లా ఎగ్ షేప్లో మళ్ళీ ఆరెంజ్ ఇట్లా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది. బార్డర్ అయితే చిన్న బార్డరే. అండ్ ఇది రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి, మెరూన్ కలర్లో. సో నేనైతే బ్లౌజ్ ఇట్లానే సెట్ చేసుకున్నాను అనమాట. ఈ బార్డర్ ఉన్నింది, సో మెరూన్ కలర్ది బ్లౌజ్ సెట్ చేసుకున్నా. ఇంకొన్ని కళాఖండాలు చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా ఓల్డ్ శారీ అనమాట. ఎప్పుడో నేను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు తీసుకున్నట్టుంది. లైక్ ఇది ఓన్లీ ఆరెంజ్, ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, ఇట్లా జరీ వచ్చింది అనమాట, like lines type. And parrot green border వచ్చింది. కొద్ది రోజుల తర్వాత వీళ్ళకి బోర్ కొడుతుంది అనమాట, లైక్ రొటీన్ అది ఇది అన్నట్టు. దీని మీద పెయింటింగ్ చేపించింది. ఈ పెయింటింగ్ చేపించిన తర్వాత ఒక్కసారైనా కట్టుకుందో లేదో నాకైతే గుర్తులేదు, బట్ క్రియేటివిటీకి అయితే మెచ్చుకోవాల్సిందే. శారీ లుక్కే మారిపోయింది కదా. ఇప్పటి వరకు అయితే ఆల్మోస్ట్ అన్ని లైట్ వెయిట్ శారీసే, ఇది మాత్రం కొంచెం హెవీ వెయిట్ ఉందన్నమాట.
5 కలర్స్ ఉన్నాయి చూడండి, అన్ని డార్క్ షేడ్సే. ఇది కూడా డిఫరెంట్ ఉంది, బట్ కొంచెం బరువు ఉంది. అండ్ ఈ శారీ గుర్తుందా? లైక్ అమ్మ వాళ్ళని అడగండి, ఖచ్చితంగా అందరి వార్డ్రోబ్లో అయితే ఈ శారీ ఉంటుంది. అప్పట్లో సాముద్రిక పట్టు అని ఫుల్ అసలు వైరల్ అయిపోయింది అనమాట. చాలా మంది దగ్గర ఉండింటదండి, I'm sure. Like ఇలా కొంగు పాట వచ్చేసి ఇలా వచ్చేదనమాట చెక్స్ ప్యాటర్న్లో. అండ్ శారీ మొత్తం ఇట్లా వచ్చేది, దాని మీద వర్క్ వచ్చి శారీ మంచిగా సాఫ్ట్గా ఉందన్నమాట. సో పట్టులోనే ఒక డిఫరెంట్ స్టైల్ వర్క్ వచ్చి మనకు బార్డర్ కూడా చూడండి, రొటీన్ జరీ బార్డర్స్ కాకుండా ఇలా ఇచ్చారు. కలర్ కూడా బాగుంది డిఫరెంట్గా. ఒకసారి మీరు అడగండి మీ అమ్మ వాళ్ళని, లైక్ ఉందా నీ దగ్గర సాముద్రిక పట్టు అని, ఖచ్చితంగా ఉండే ఉంటుంది వాళ్ళ దగ్గర. అండ్ ఇంకోటి, ఇది కూడా కొంచెం శారీ వెయిటే ఉందండి. అండ్ ఇప్పటి వరకు ఉన్నవైతే స్టిల్ ఈ రోజు కూడా కట్టచ్చు అనిపించింది. ఇదైతే నాకైతే అంత నచ్చలేదు, బట్ కలర్ కాంబినేషన్ బాగుంది కానీ డిజైన్ కొంచెం ఓల్డ్గా ఉంది. నేను ఇందాక నరసాపురం అని చెప్పాను కదా, అక్కడ ఆల్మోస్ట్ ఇలాంటి టైప్ sarees దొరుకుతాయి అనమాట. లైక్ పైన ఆల్మోస్ట్ ప్లెయినే ఉంటుంది, ఇట్లా ఏదో ఒకటి బూటీ డిజైన్ ప్లస్ ఆపోజిట్ బార్డర్ ఇట్లా ఉంటాయి అనమాట. సో ఈ మధ్య అయితే అమ్మ వాళ్ళకి ఇవి చాలా నచ్చుతున్నాయి. లైక్ ఇప్పుడు వాళ్ళు అంత హెవీ హెవీ డిజైన్స్ అట్లా ప్రిఫర్ చేయరు కదా, లైక్ ఇవి సింపుల్గా ఉంటాయి అండ్ వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తాయి అనమాట. ఇదైతే ఇంకా కట్టుకోలేదు అనుకుంటా, కొత్త శారీ. కలర్ కాంబినేషన్స్ కూడా నాకు చాలా నచ్చుతాయండి. ఈవెన్ మనం కూడా స్టైల్ చేయొచ్చు బ్లౌజ్ ఏదైనా మంచిగా డిజైన్ చేసుకొని. ఇది కూడా చూడండి, బ్రౌన్ కలర్ ప్లస్ ఇది ఒక టైప్ ఎల్లో షేడ్ బాగుంది. అండ్ ఈ 2 sarees అయితే పెళ్ళప్పుడు బట్టలు మార్చుకుంటారు కదా అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు అట్లా, అప్పుడు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు అనమాట. అత్త వాళ్ళు ఇచ్చారు ఈ 2 sarees. ఇది కూడా కలర్ చాలా బాగుంది, నాకు తెలిసి ఇది కూడా ఇంకా కట్టుకోలేదమ్మా. Maroon shade plus bottle green border అనమాట. ఇంకొక 2 కొత్త sarees. ఈ చీర అయితే నాకు కూడా నచ్చిందండి, బ్లౌజ్ కూడా ఉంది పింక్ది. అమ్మ అయితే ఇప్పటివరకు కట్టుకోలేదు, నేను కొట్టేస్తా ఖచ్చితంగా. బాగుంది కదా బేబీ పింక్ డిజైన్ కూడా చూడండి, స్ట్రాబెర్రీ డిజైన్ వచ్చిందనమాట శారీ మొత్తం, బాగుంది శారీ. అండ్ ఇంకొకటి పిస్తా గ్రీన్ షేడ్లో మొత్తం సెల్ఫ్లోనే వచ్చింది ఇది. స్మాల్ చెక్స్ ప్యాటర్న్ అనమాట. బార్డర్ ఇట్లా ప్లెయిన్గా వచ్చి సిల్వర్ జరీలోనే పింక్ వచ్చింది. ఓ దీంట్లో బ్లౌజ్ ఆపోజిట్ వచ్చిందా? లేదు లేదు, ఈవెన్ మనం ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది శారీ.
ఇవన్నీ మా మమ్మీ pattu sarees collection. ఎట్లా అనిపించింది? నేనైతే చాలా ట్రై చేద్దామని నా లిస్ట్లో ఉంది, బట్ చూడాలి నేను ఎప్పుడు కట్టుకుంటానో. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేస్తారు కదా. And don't forget to subscribe my channel Harika Stories.